ఎన్ని కూలుస్తాడు?
అదే గదా! హ్మ్.
చేతనైతే దాన్ని ఎవరికన్నా ఇచ్చుంటే బాగుండేది, ఏ స్వచ్ఛంద సంస్థకి ఇచ్చినా బాగుండేది, అనవసరంగా కూల్చుకోవడం అన్నది ఆ రోజున కూడా మనం మాట్లాడుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అతని ఉద్దేశం అయితే అది అక్రమ నిర్మాణం అని చెప్పడం అన్నట్టు.
చెప్పడం. అవును.
అతనికి సంకేతం చేసేయడం అలవాటు తప్పించి ఆ సందేశం అర్థమయ్యేలా చెప్పడము రాదు.
హ్మ్.
రెండోది అసలు లాంగ్ స్టాండింగ్ వ్యూ లేకుండా కొట్టాడు.
హ్మ్.
అది అక్కడ దాన్ని విధ్వంసం అని 5 ఏళ్ళు మాట్లాడగలిగారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక్క టీవీ ఒక్క పేపర్ వేస్తుంది ఈ ఘర్షణలో.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ ఇది వైఎస్ఆర్ అని పేరు మార్చారు కదా, దాన్ని కూల్చేయడం, వివిధ చోట్ల శిలాఫలకాలు కూల్చేయడం, విగ్రహాలు కూల్చేయడం, ఇళ్ల మీదకి దాడులకు వెళ్ళటం, తలకాయలు పగలగొట్టడం, బీహార్ తరహాలో పరిస్థితి ఉంది ప్రస్తుతం మనకి.
హ్మ్. హ్మ్. అవును. హెల్త్ యూనివర్సిటీ. ఆహా! అవును. అవును. హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా మాట్లాడాలి కానీ సమాధానం చెప్పేవాళ్ళు నాయకులు ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan నిన్న మాట్లాడాడు, వైసీపీ వాళ్ళు నాయకులు మొదటి రోజున ఎవరు స్పందించలేదు.
అవును. హ్మ్.
ఈ జనాలందరూ ఫీల్ అయిపోతుంటే నిన్నటికి స్పందించారు.
హ్మ్.
తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇప్పుడు మాట్లాడుతున్నారు, అది కూడా కింద నాయకులు.
హ్మ్.
మన ఉద్దేశం.